బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ పై దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పోలీసుల అదుపులో నలుగురు అనుమానితులు ఉన్నారు. విజయవాడలోనే నలుగురిని పోలీసులు విచారిస్తున్నారు. దాడి ఎలా జరిగింది, కారణం ఏంటి అనే కోణంలో విచారణ జరుగుతోంది. ఎయిర్ గన్తో దాడి చేశారా లేదంటే క్యాట్ బాల్తో కొట్టారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గంగానమ్మ గుడి దగ్గర సెల్ టవర్ పరిధిలో కాల్స్ పై నిఘా పెట్టారు. స్కూల్కి గుడికి మధ్య ఖాళీ ప్రదేశం నుంచి దాడి జరిగినట్టుగా ప్రాథమికంగా నిర్ధారించారు పోలీసులు. ఇప్పటి వరకు నలభై మందికి పైగా విచారణ జరిపారు. ఇరవై నాలుగు సీసీ కెమెరాల్లో ఫుటేజ్ను పోలీసులు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం నలుగురు పోలీసుల అదుపులో ఉన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, పోలీసుల అదుపులో ఉన్న ఆ నలుగురు ఎవరు? పోలీసులకు ఏమన్నా ఆధారాలు లభించాయా?
నలుగురిని అదుపులో తీసుకుని విచారణ అయితే చేస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి సమాచారాన్ని అయితే రాబట్టే పనిలో పోలీసులు ఉన్నారని చెప్పాలి. ఈ కేసుకు సంబంధించి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద దాడి ఘటన సంబంధించినటువంటి అంశంలో మొత్తం ఆరు బృందాలుగా ఏర్పాటు చేసి ఈ పోలీసు సంబంధించిన విచారణ చేస్తున్నారు. డీసీపీ హరికృష్ణ ఆధ్వర్యంలో ఆరు బృందాలు, ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. అటు టాస్క్ ఫోర్సు, సీసీఎస్, అదేవిధంగా సైబర్ క్రైమ్, లాండర్ నాలుగు డిపార్ట్మెంట్లు, నాలుగు వింగులుగా నాలుగు వింగులు కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో విచారణ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా చూస్తే కనుక ఈ కేసులో దాడి ఎక్కడి నుంచి జరిగింది, ఉపయోగించిన ఆయుధం ఏంటి, ఇదే రెండు కీలక అంశాలుగా మారాయి. దాడి చేసింది ఆ స్కూలు, అదేవిధంగా గంగానమ్మ గుడి మధ్యలో ఖాళీ ఉంది, గోడ ఉంది. ఆ గోడ నిలబడి అక్కడి నుంచి దాడి చేసి అటువైపు నుంచి పారిపోయి వెనకాల ఓపెన్ గ్రౌండ్ ఉంది, అటువైపు పారిపోయారనే కోణంలోనే పోలీసులు విచారణ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ గోడ మీద కానించి స్కూల్ లోపల ఉంటే కనుక దాడి చేసి పారిపోవడానికి ఆస్కారం ఎంతవరకు ఉంటుంది, అదే గోడ గోడ అంటే స్కూల్ అదేవిధంగా గంగానమ్మ గుడి గుడి మధ్యలో ఉండి దాడి చేసిన తర్వాత పారిపోవడానికి ఆస్కారం ఎలా ఉంటుందని కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. రెండోది ఆయుధం అనేది, ఆయుధం ఎలాంటి ఆయుధం ఉపయోగించారు, క్యాట్ బాల్ అంటే పక్షుల్ని వేటాడే క్యాట్ బాల్ ఉపయోగించారా లేకపోతే ఎయిర్ గన్ ఉపయోగించారా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. ఎందుకంటే గాయం జరిగిన తీరు కానీ గాయం తీవ్రత పరిశీలించిన తర్వాత బలమైన ఆయుధాన్ని ఉపయోగించారు, గట్టిగా చాలా బలంగా లాగి రాయిని కానీ లేకపోతే ఏదైనా గుండు ఉపయోగించి ఉంటారనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇప్పటి వరకు నలభై మంది పైగా విచారణ చేశారు. కానీ నలుగురు నలుగురిని మాత్రం అదుపులో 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 తీసుకుని విచారణ అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆ గంగానమ్మ గుడి సెంటర్ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరాలతో పాటు ఆ సెల్ టవర్ అంటే గంగానమ్మ గుడి ప్రాంతంలో ఉన్నటువంటి సెల్ టవర్కి గత పదిహేను రోజులుగా ఎవరెవరు కాల్స్ వచ్చాయి, ఏ నెంబర్కి ఎక్కువ కాల్స్ వచ్చాయి, అనుమానిత కాల్స్ ఏమని అన్నింటినీ డేటా కాల్ డేటా కూడా సేకరిస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సింగ్నగర్ ప్రాంతంలోకి ఎంటర్ అయిన దగ్గర నుండి ప్రతి సీసీ కెమెరాని సీసీ కెమెరా ఫుటేజ్ని పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ఆ డాబా కొట్ల రోడ్డు అంటుంటారు, ఆ రోడ్డు ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి ఎంటర్ అయిన తర్వాత ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్, ఆయన రాకముందు అనుమానితులు ఎవరైనా ఉన్న కదలికలకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ని కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఒక ప్రాథమిక నివేదికనైతే రాష్ట్ర ఎన్నికల సంఘానికి సిపి కాంతిరాణా టాటా అందజేశారు. ఆ ప్రాథమిక నివేదికలోని ఈ అంశాలన్నింటినీ కూడా చేర్చినట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా పోలీసుకి ఇది ఒక సవాలుగా మారిందని చెప్పాలి. దానికి ప్రధాన కారణం ఒకటి కరెంటు లేకపోవడం, రెండోది ఆ ఘటన జరిగినటువంటి ఆ వంద మీటర్లో ప్రత్యేకంగా సీసీ కెమెరా అనేది లేకపోవడం కొంత ఈ ఈ ఈ కేసును ఛేదించడానికి పోలీసులకి కొంత ఇబ్బందికరంగా మారిందని చెప్పాలి. రెండోది సింగ్ నగర్ ప్రాంతంలో ఎవరైనా గతంలో ఇలాంటి దాడులు అంటే క్యాట్ బాల్తో దాడులు చేయడం కానీ లేకపోతే ఎయిర్ గన్లు ఉపయోగించి దాడులు చేసినటువంటి ఘటనలు ఎక్కడైనా పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదయ్యా, లేకపోతే అలాంటి అల్లరి ముక్కలు ఎవరైనా ఉన్నారనే దానికి సంబంధించి కూడా మొత్తం జల్లెడ పడుతూ ఉన్నారు. ఎందుకంటే సింగ్ నగర్ అంటే కొంత మాస్ ఏరియా, పూర్తిగా అక్కడ గంజా బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ కూడా ఎక్కువగా అక్కడ సంచారం జరుగుతుంటుంది, దాడులు కూడా జరుగుతుంటాయి, కేసులు కూడా నమోదవుతుంటాయి. ఈ నేపథ్యంలో ఏదైనా గంజాయి బ్యాచ్ లేకపోతే ఎవరైనా ఇది టార్గెట్గా చేసుకుని దాడి చేశారనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. అనుమానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా విచారణ చేస్తున్నారు, సమాచారం రాబడుతున్నారు. కానీ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఎవరు చేశారు, ఇది ప్లాన్డ్ అటాకా లేకపోతే కాకతాళీయంగా చేశారు, లేకపోతే అల్లరిముఖ చేసిన ఘటన అనే దానిపైన పూర్తి స్థాయిలో పోలీసులు నిర్ధారించినప్పటికీ వైసీపీకి సంబంధించిన నేతలు కానీ అటు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇది ప్లాన్డ్ అటాక్ అని చెప్తున్నారు. ఇది ఎందుకంటే ముందస్తుగా అనుకుని పక్కా ప్లాన్ ప్రకారం అటాక్ చేశారు. అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి బస్సు పైన నిలబడి అందరికి అటువైపు ఇటువైపు తిరిగి అభివాదం చేస్తున్న సందర్భంలో కొంత ఆయన అటువైపు మూవ్ అయిన సందర్భంలో ఆ గాయం పైన తగిలింది. ఒకవేళ ఆయన వాళ్ళ టార్గెట్ అది ఆ ప్లేస్ కాదు, వేరే ప్రాంతంలో అటాక్ చేయాలనుకున్నారు. జస్ట్ ఆ మూమెంట్స్ కదలడం వల్ల జగన్మోహన్ రెడ్డి అటువైపు తిరగడం వల్ల ఈ దాడి ఆ కన్ను పైన జరిగింది, లేకపోతే పెద్ద ప్రమాదం జరిగేది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక ప్లాన్డ్ అటాక్ అనేది వైసీపీ నేతలు చెప్తున్నారు. దానిలో భాగంగా నిన్న ఈసీని కూడా కలిసి ఫిర్యాదు చేసిన నేపథ్యం ఇప్పుడు పోలీసులు కూడా చాలా వేగంగా విచారణ చేస్తున్న నేపథ్యంలో అసలు నిందితులు ఎవరైనా దానిపైన అంటే సమాచారాన్ని పోలీసులు అయితే బయటకు పెట్టట్లేదు.
ఇప్పుడు అదుపులో ఉన్న నలుగురు ఎవరు?
ఎందుకంటే చాలా ఇది చాలా సీక్రెట్గా విచారణ చేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో జరిగినటువంటి ఘటన కాబట్టి పోలీసులు కూడా చాలా అప్రమత్తంగా ఉంటున్నారు. ఏదన్నా ఫేక్ ఫేక్ ఇన్ఫర్మేషన్ కానీ ఫేక్ సమాచారం బయటకు వస్తే మళ్ళీ అది ఇబ్బందికరంగా మారు మారుతుంది కాబట్టి సమాచారం కూడా చాలా గోప్యంగా ఉంచుతున్నారు. ఏదైనా సమాచారం దొరికిన దాన్ని బయటికి లీక్ చేయట్లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత నిందితులు ఎవరు అనే దాన్ని గుర్తించిన తర్వాత ఐడెంటిఫై చేసిన తర్వాత దాడి ఘటనకు సంబంధించినటువంటి అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే బయటికి ప్రకటించే అవకాశం కనబడుతుంది రోహిత్.
రైట్
కాకపోతే ప్రత్యేక బృందాలు మాత్రం చాలా వేగంగా విచారణ చేస్తుంది. ఈ రోజు లేదా రేపు పూర్తి స్థాయిలో దీనిపైన ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే కనబడుతుంది రోహిత్.
రైట్ రాజేష్, ముఖ్యమంత్రి జగన్ పై దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పోలీసులు విచారణను వేగవంతం చేశారు. పోలీసుల అదుపులో నలుగురు అనుమానితులు ఉన్నారు. విజయవాడలోని నలుగురిని పోలీసులు విచారిస్తున్నారు. దాడి ఎలా జరిగింది, కారణం ఏంటనే కోణంలో పోలీసుల విచారణ జరుగుతుంది. ఎయిర్ గన్తో దాడి చేశారా లేదంటే క్యాట్ బాల్తో కొట్టారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
గంగానమ్మ గుడి దగ్గర సెల్ టవర్ పరిధిలో కాల్స్ పై నిఘా పెట్టారు. స్కూల్కి గుడికి మధ్య ఖాళీ ప్రదేశం నుంచి దాడి జరిగినట్టుగా ప్రాథమికంగా నిర్ధారించారు. ఇప్పటి వరకు నలభై మందికి పైగా విచారణ జరిపారు. ఇరవై నాలుగు సీసీ కెమెరాల్లో ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు పోలీసులు.